మనం కఠినంగా ఉండాలి. ఎవరైనా బెట్టింగ్ యాప్ సంబంధించిన సమాచారాన్ని అందజేస్తే వెంటనే స్పందించి వారిని మరింత మరి దాని పరంగా ముందుకు పోయకుండా ఉండే ప్రయత్నం చేయాలని మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటూ, ఈరోజు సీసీ కెమెరాలకు సంబంధించి ఒక మంచి ఆలోచన, మంచి ప్రయత్నం. మేము అందరం కూడా చూసినాం. నేరం చేయాలనే ఆలోచన ఉన్న నేరస్తుడు ఎవరికి భయపడకుండా చేస్తూ ఉంటారు. ఎప్పుడు చేస్తారు? చట్టం తన చేతిలో పెట్టుకొని చేసే క్రమంలో చేస్తూ ఉంటారు. ఒకప్పుడు చూసినాం, మన ప్రాంతంలోనే నడి రోడ్డు మీద మిట్ట మధ్యాహ్నం వామన్ రావు దంపతులకు సంబంధించిన హత్య జరిగితే ఆ రోజు చాలామంది తప్పించుకొని పోయారు. కొంతమంది చట్టానికి చుట్టమై నిలిచిన నేపథ్యంలో అసలు వారు కూడా బయట నడిచే కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఇట్లాంటివి ఈ సీసీ కెమెరా కమాండ్ కంట్రోల్ ద్వారా ప్రధానంగా ఇది ప్రధానమైన కూడలి. రేపు రాబోయే కాలంలో కూడా ఇంకా పెద్ద ఎత్తున కూడలి కాబోతుంది. ఈరోజు మనకున్నది ఈ ప్రాంతం మహాముత్తారమో, మాదేపూరో, పల్మెలనో, మల్హార్ మండలాలకు సంబంధించి అందరూ కూడా ఇక్కడికే ప్రధానంగా వస్తూ ఉంటారు. పెద్ద ఎత్తున ఈ కూడలిలో జనసంద్రోహం కూడా ఎక్కువ ఉంటుంది. ఇలాంటి సందర్భంలో ఇలాంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది అభినందనీయం. మా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఒకటి మనవి చేస్తూ ఉన్నా నేను. ఇసుక లారీలు తిరుగుతూ ఉన్నాయి. ఇసుక లారీలకు సంబంధించి రాబోయే కాలంలో ఒక చిన్న సంఘటన కూడా యాక్సిడెంట్ ద్వారా జరగకూడదు. జరిగిన బాధ్యత పోలీస్ యంత్రాంగంతో పాటు ఆర్టీఏకి సంబంధించిన యంత్రాంగం పైన ఉంటుంది. మేము ఇప్పుడే చెప్తా ఉన్నాం, దీంట్లో కాంప్రమైజ్ అయ్యేది లేదు. సోదరులకు కొంతమంది ఇబ్బంది జరిగి ఉండొచ్చు. ఈరోజు ఇసుకకు సంబంధించిన అంశం విషయంలో ఈరోజు రాష్ట్ర ప్రజలకు సంబంధించి కానీ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి విషయంలో ఇసుక అవసరం ఉంటుంది కనుక ఆ ఇసుకకు సంబంధించిన అంశం విషయంలో స్పష్టంగా ఒక స్పష్టమైన పద్ధతి ప్రకారం ఒక పాలసీని నిర్వహించే బాధ్యతలో ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. ఆ ట్రాఫిక్కు సంబంధించిన మేనేజ్మెంట్ చేసే పోలీసు యంత్రాంగం కూడా కోరుతా ఉన్నాం. స్పీడ్ లిమిట్ పెట్టాలి, పార్కింగ్ ఏర్పాటు చేసుకోవాలని నిష్పక్షపాతంగా గట్టిగా ఆ మైనింగ్ డిపార్ట్మెంట్ వారికి చెప్పి ఆ విధమైన ఒక ప్రయత్నం చేస్తూ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఈరోజు ఇక్కడ నేను పరిశ్రమల పార్క్ ఏర్పాటు చేద్దామంటే ల్యాండ్ లేదు. చాలా దురదృష్టకరం. ల్యాండ్ అంతా కూడా మీకు అందరికీ తెలుసు ఏ విధంగా పోయింది ఉన్నది.